డాక్టర్ గారు, బీపీ విషయంలో మెయిన్గా ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్ ఏదైనా ఉంది అంటే మెయిన్గా చెప్పుకునేది బ్రెయిన్ అని చెప్తూ ఉంటారు కదా, ఎందుకు?
అవునండి. అదే అండి, మనకి వెళ్ళేది బ్లడ్లోని మేజర్ పోర్షన్ బ్రెయిన్కి వెళ్తుంది ఫస్ట్, తర్వాత rest of the body.
హ్మ్. హ్మ్.
So అంత హై ఫ్లో ఉన్నప్పుడు ప్రెషర్ సడన్గా ఇంప్రూవ్ అయింది, ఇంక్రీజ్ అయింది అనుకోండి, ఆ బ్రెయిన్ లోపల ఉన్న చిన్న చిన్న బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉన్నాయో అవి చిట్లిపోతాయి.
హ్మ్.
అక్కడ చిట్లిపోయి ఇంటర్నల్ హెమరేజింగ్ అయ్యి అక్కడ క్లాట్ అయిపోయి బ్రెయిన్ని షట్ డౌన్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
సో బాడీ ఏం చేయాలో తెలియక షాక్లోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో అక్కడ బ్రెయిన్కి ఆక్సిజన్ అందదు ఆ టైంకి, నెక్రోసిస్ అంటాం.
హ్మ్.
అందుకే వాళ్ళకి Peralsysis కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఒకవేళ రైట్ హ్యాండ్ రైట్ లెగ్ని కంట్రోల్ చేసే సెల్స్ అక్కడ ఉన్నాయనుకోండి బ్రెయిన్లోని, అక్కడ బ్లడ్ క్లాట్ వచ్చి ఆక్సిజన్ అందక brain muscles, brain cell nerve cells చనిపోయినాయి అనుకోండి, ఈ ఫంక్షనాలిటీ మొత్తం పోతుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో కొంతమందికి ఏం గుర్తుండవు, కొన్నిసార్లు మెమరీ ఇంపాక్ట్ అవుతుంది. బట్ మేజర్గా ఏంటంటే మనిషి కోమాలోకి వెళ్ళి బయటికి రాకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఎక్కువ.
ఓకే. అంటే బ్రెయిన్ డెడ్ అవ్వడం.
బ్రెయిన్ డెడ్ అయిపోయి ఇంకా కోమాలోకి వెళ్ళిపోయి అక్కడ చనిపోతారు.
ఓకే. హ్మ్.
అందుకనే ఈ బీపీ అంత రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటా జాగ్రత్తగా ఉంచుకోవాలి.
హ్మ్.
లేకపోతే ఏముంది, కొంచెం హై బీపీ ఉంటుంది, కొంచెం లో బీపీ ఉంటుంది, పర్వాలేదు కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అందుకనే మెడికల్ సిస్టంలోని బీపీ రాగానే హై బీపీ ఉంది అనుకోగానే కంపల్సరీ ఆ ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు.
హ్మ్. అంటే జనరల్‌గా ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎక్కువ ది- ఏముంటది? హై బీపీ ఉంటదా? లో బీపీ ఉంటదా? ఎలా?
హై బీపీ ఎక్కువ అండి, చాలా ఎక్కువ.
హై బీపీనే ఎక్కువ. ఓకే.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది, మన డైట్ చేంజ్ అయింది, మనం చేసే పని యాక్టివిటీ అంతా తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే స్లీప్ యాప్నియా.
హ్మ్.
నిద్ర ఉండట్లేదు ఎవరికి సమంగా, అంటే ప్రశాంతంగా నిద్రపోవట్లేదు.
ఓకే.
యూజువల్గా హ్యూమన్ బాడీ ఏంటి, టెన్ ఓ క్లాక్ కల్లా డీప్ స్లీప్లోకి వెళ్ళి ఫోర్ కల్లా లెగవాలి,
హ్మ్. హ్మ్. అంటే బాడీకి తగ్గ శ్రమ ఉండట్లేదు. బ్రెయిన్‌కి తగ్గ నిద్ర ఉండట్లేదు.
నిద్ర ఉండట్లేదు.
ఓకే. హ్మ్.
వీటన్ని ఫ్యాక్టర్స్తోని. అండ్ ఇంకొకటి ఏంటంటే biggest factor stress, competition.
హ్మ్.
Satisfaction లేదు ఎవరికి.
హ్మ్.
బా నేను హ్యాపీగా ఉన్నానని చెప్పి చెప్పేవాళ్ళు చాలా తక్కువ.
హ్మ్.
No one is happy with that situation. అందరికీ ఏదో కావాలి, ఏదో దేనెనకాల పరిగెడుతున్నారు.
హ్మ్.
సో ఆ డిస్సాటిస్ఫాక్షన్ వల్ల కూడా Heart problems వస్తుంది.
హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్సర్సైజ్, అది యోగా, మెడిటేషను, ఒక ప్రాణాయామం ఎవరు చేయట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు యోగా చేయకపోయినా పని చేసేవాళ్ళు, ఫీల్డ్లోకి వెళ్ళి, లేకపోతే కల్లా పూడ్చేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా కూడా యోగానే కదా.
హ్మ్.